వాయినే కదా తీసి మెడకేయమనిందే ఒకటేటి మెడక. చిట్టపట్ట చిన్న కుళ్ళు పడుతూ ఉంటే, చెల్లికాడే సరసగా ఉంటే, చెట్టా పట్టగా చేతులు పట్టి చెట్టు నీడకై పరిగెడుతుంటే, చెప్పలేని అహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో, చెప్పలేని అహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో. కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, కళ్ళకు ఎవరు కనబడకుంటే, కారు మబ్బులు కమ్ముతూ ఉంటే కమ్ముతూ ఉంటే, కళ్ళకు ఎవరు కనబడకుంటే, జగతిని ఉన్నది మనమిద్దరమని అనుకొని అద్దుకుపోతుంటే, చెప్పలేని అహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో, చెప్పలేని అహాయి ఎంతో వెచ్చగా ఉంటుందో.
తప్పున్నా కొడక, ఏమరి నీ గర్వము? తీసి మెడకేరంటే ఒకటో ముత్తులు కుతురు గుద్దుతావు నువ్వా? అయ్ రాటు నా కొడక, రాట్లరా. ఎలా
నువ్వు కొడతావా?
ఇట్లా పనులు చేసి కొట్టేది కానీ నా కొడక నరికేయలే నిన్ను. రాట్లరా పరిస్థితులు రా, ఏమనలే రా.
ఏమనవా మీ అమ్మ సచ్చిగా
ఏయ్ ఒట్టేసి ఒక మాట ఒట్టేయకుండా ఒక మాట చెప్పడు చిన్నాగిరెడ్డి. వరి మహామంత్రి, ఏమ్రా
నేను భయపడిపోయినా.
ఇట్లా తప్పుడు పనులు చేసేది అట్లా అదిరి సచ్చేది ఎలరా? సరే సరే ఏమనలే, ఏం మాట్లాడలే, భయపడద్దు, భయపడితే మళ్ళీ ఏం పని పాటు చేయవు. వరి మహామంత్రి, ఏం వాయ్,
ఇంకా భయం ఎక్కువ అయిపోతుంది.
ఏయ్ నువ్వేం భయం పెట్టుకోద్దు, వదిలే.
భయమే వద్దా?
ఏం భయం? భయం అంటే మళ్ళీ పని పాట చేయవు, తిండి మాత్రం ఇంత తింటావు.
సరే అయిపోయా.
ఏం భయపడద్దు, బాగా నువ్వు ఎట్లుండాలనుకుంటే అట్లుండు, ఊరికే పని చేయవు పాట చేయవు.
పనిలే స్వామి.
వరి మహామంత్రి,
చెప్పరు నా కొడక.
పనిలో పెట్టినావు ఎట్లా నా కొడుకుని పెట్టినావురా? నువ్వు మాట్లాడు.
ఆయనే భయం వద్దులన్నీ.
కొడుకోమని
పో ఉండు, నీది తప్పేలే.
కత్తికోకుండా నరకలు ఏమిరా?
వాడు ఏం భయం వదిలేరంటివే, వాడు చెప్పరు నా కొడుకు అని భయం పెట్టుకోమని చెప్పాను కొంచెం.
ఏ భయం పెట్టుకోరు నువ్వా?
భయమని పెట్టుకొని నువ్వు ఇతవు నడుచుకో.
భయమని పెట్టుకో, అమ్మ మొగుడు వచ్చి మెట్టితో కొట్టనే. భయం బాకు కింద గోటముండల్లా భయం.
భయం భయం అన్యాలే. వరి మహామంత్రి,
అప్పా రెడ్డి గారు
ఈ వినయానికి మేము చచ్చిపోవాల్సిందే. అయ్, మన పాల్గొండ ప్రజలు క్షేమంగా ఉన్నారంటున్నావా?
సుఖమే మన రాజ్యమెల్లా జయమే, చిన్నాగిరెడ్డి సుఖమే మన రాజ్యమెల్లా జయమే. సుఖముగనందురు సకల జనం అఖిల నాదులు.
అవురా మహామంత్రి,
ఏయ్ బ్రహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు, బ్రహ్మణ క్షత్రియ వైశ్య శూద్రులు, అంగనమనులు లింగదారులు.
అవురా. ఏమో కాళ్ళకి ఏమన్నా కండు ఉందాము, ఎమకలతో దొక్కేస్తావు కదరా.
ఇట్లనే
వాడికి ఎంతలా వేడి దొక్కేసినా చూడు, రెడ్డి అని కూడా చూడకుండా నువ్వా?
ఇవి పిల్లరాట్ చేసిలు.
వరి మహామంత్రి, అవును
తమరి దయాభిక్షేమమున పాలుగొండపురి పట్టణమంతా ప్రజలందరూ సుఖ సంతోషములతో ఆయుర ఆరోగ్యములతో ఉన్నారప్ప.
ఎల్లరూ క్షేమమే కదా.
అవును
అయితే ఇప్పుడు కొలువు దర్బారు చేయవలను.
అవును,
అలాగనే కొలువు కోటను అలంకరించము.
అలాగేనప్పా.
ఓహోయ్, కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావుడేమో. ఓయ్ కొలువు సావుడికి బయలుదేరి రా చిన్నాగి రెడ్డి. వరు 1 2 3 అమడొస్తడు చిన్నాగి రెడ్డి నేను. ఓయ్ 2 3 5 అమడొస్తడే చిన్నాగి రెడ్డి నేను.
కొలువు తీరినాడు ఆ పొద్దు చిన్నాగిరెడ్డి లే, కొలువు తీరినాడు ఆ పొద్దు మదనపల్లె చిన్నాగిరెడ్డి లే, కొలువు తీరి.
అప్పుడు నా కొడుకు ఏమనుకున్నావు అది?
ఏమదే
ఏమనుకోని కూర్చున్నా? ఏమనుకున్నావు అది?
ఏంపా
ఇక్కడ రెడ్డి వారు కూర్చున్నట్టు హుక్క సింహాసనం అది.
మీ న్యాయం సంపాదించినాడు, బాడీ కేసుకొచ్చినది, మళ్ళీ పొద్దున్నే కేసుకొని వెళ్ళిపోతారు.
ఏయ్, బాడికి తెచ్చిన ఒక్కడున్నాయి జొర్రా.
సింహాసనం అంట అక్కడుంటే బాడిగివా
ఇది మా తాతలు ముత్తాతలు వస్తున్నటువంటి కనక సింహాసనం అది.
అయితే కానిలేమే.
ఏయ్, అయితే నేను దాని మీద నువ్వు కూర్చోకూడదు. నీలాంటి వాళ్ళు మేము కూర్చోవచ్చు.
నువ్వు నేను
మీరు అన్నప్పుడు ఇక్కడే,
నేను
నేనన్నప్పుడు అక్కడ అది కూడా తెల్లా.
నువ్వు
మీరు ఎక్కచ్చు, మేము పాయి నాశనమై మీరు కాదు, మేము ఎక్కచ్చు, మీరు ఎక్కకూడదు.
నీకు నాకు గలాటొద్దు. ఎవరినన్నా పెద్దోళ్ళతో పిలిచి అడగదాముండు.
అడుగు.
అదేపా నిన్నే ఇక్కడ బాగుండవు దున్నపోతున్నట్టు ఆ దేవుడు నిట్టుండవు ఇక్కడ. ఏమిలే, ఒక చిన్న పంచాయతీ చెయ్యి.
ఏం పల్లా ఏమి
ఆడుంది చూడు సింహమాసనమా, ఆడుంది చూడు సింహమాసనమా,
సింహమాసనం కాదు అది, సింహాసనము.
సింహాసనము. అయిపో చెప్తా అన్నాడు. దాని మీదకి నేను మీ అక్కను గుద్దకూడదంట,
ఏందిరా
మీ అక్కను గుద్దకూడదంట, ఎలకను గుద్దకూడదంట.
డే మా ఎక్కని గుద్దు, మామ వచ్చి మిడతా కొడతాడు. ఎవరురా డే? దానిపైకి నువ్వు అయిపోతే ఎక్కకూడదని, దానిపైకి మా ఎక్కను గుద్దకూడదని కాదు చెప్తాను. ఇది కూర్చోకూడదు.
ఎక్కకూడదు అంతే. ఆ మాట అడుగుదామని పిలిస్తే ఏమన్నా పంచాయతీలు ఉంటే పిలుస్తారా?
అయ్యి దానికే బాబు పిల్లి వస్తా
కూర్చోపో. అవునా కొడక, అయ్యో కొడక అంట్లే.
అంటే.
రెడ్డి, నాదే పొరపాటు, నీవు మాత్రమే కొలువు తీరచ్చినట్ట, నేను కొలువు తీరకూడదంట.
మహామంత్రి. అవునరా. ఏయ్, మీ ఇంట్లో మా ఇంట్లో నువ్వు పనిచేసే పనిచారివి, తక్కువ నా కొడుకు కులంలో నువ్వు కూర్చుంటా, మేము కూర్చుందిమా?
అవును, తప్పేముంది?
తప్పేముందంటే రెడ్డికి మీకు మాకు సంబంధం లేదేమ్రా.
ఏంపా
ఆయ్, నువ్వు మేము కూర్చునేతా కూర్చున్నావు, నీళ్ళు తెచ్చి కడిగే నువ్వు.
కూర్చుని తప్పుకు నీళ్ళ తగడగల్లా
ఓ వాయ్, తక్కువ నా కొడక.
మాటలు మర్యాదగా మాట్లాడు.
ఏ మర్యాద కాదు, మెడక కోసేస్తా పో నువ్వు ఫస్ట్.
ఎవరు ఇసిపెట్టండి, ఇసిపెట్టి ఇసిపెట్టు,
నా కొడక ఈ పొద్దు తీసి పెట్టేది నీళ్ళు ఫస్ట్ నువ్వు.
నీళ్ళు తెచ్చి కడిగేసి మళ్ళీ చెప్తా.
తక్కువ నా కొడక కూర్చుండేది మా మేము కూర్చుండే తవా. ఓహోయ్, కొత్తగాను కట్టించినాడు రా కొలువు సాబుడేమో. కొలువు శృంగారమయ్యున్నాడు చిన్నాగిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడు. ఏయ్ అవును, కొలువు కోటమున కొలువు కోటమున కూర్చున్నాడు వాడు.
ఏం రెడ్డి పగిలిపోయిన టమరట్కాయలు లోపల గలాసులు లేవా?
కాదు, నేను కూర్చున్నప్పుడు ఏమి తీసేసేది
నువ్వు కాదు లోపలికి పోయి నీళ్ళు తెచ్చి కడగరా నిందా. లోపలికి పోతే గలాసులు లేవు, అందుకే సింహాసనం వెతకి కడుక్కొని వస్తా.
ఎట్లా? ఎప్పుడు నేను కింద పడిపోయి చచ్చిపోయాను నువ్వు వచ్చి అడిగేదే
కింద పడిపోయింటివా?
ఇంకేమరా? తీరా కూర్చున్నప్పుడు పెరికాయినావు దాన్ని.
నీకంత ఆత్రమే, నువ్వు కూర్చుండాడు నాకు ఒక మాట చెప్పాలి కదా.
నువ్వు ఎత్తుకోని మేము నాకు మాట చెప్పాలి కదరా.
నిన్ను ఎప్పుడు కూర్చోమని, నేను కూర్చోమన్నా? కింద పడిపోయి నా మీద నేను కూర్చోమంటున్నానా?
అంటే నాదే తప్పు అంటావా?
నేను గుర్తావని నేను చెప్పు.
ఏ కోపడద్దు కోపడద్దు, నాదే తప్పు కానీ ఎట్లా పొరపాటు అయిపోయింది. నువ్వు నీళ్ళు గిళ్ళు అంటే నన్ను కోమటాన్ని చెర్లు వేసి అట్లా చేస్తావా? దా ఆ గుడ్డ తీసుకొని తుడిచి తుడిచేసాలు నువ్వు.
బట్టతో తుడిసేల్లా. ఈ మాట బాగుంది.
అబ్బా నడుములు బాయ.
ఏరే కోర్టులో గంగమ్మ తిరునాలా జగ్గినాం జగ్గినామంట.
రెండు నువ్వన్నీ ఇట్లా.
కూర్చో కూర్చో.
ఏయ్ కూర్చో అంటే సరిపోదు, పూలహారం తెచ్చేయి
పొలాలు అంటే ఎదురా? పొలాలు
కొడక.
తిట్టద్దు యాస్తా.
ఏది తిట్టాలి తిరిగి నిన్ను, నేను తన్నినా తప్పులేదు నా కొడక. పూలహారం వేసినావా? దానికి సెంటు కొట్టు. యారు యారు నువ్వు వెళ్ళబెడుతున్నదంటే
ఇదే కొట్టాల్సిందే.
మొత్తం చుట్టారు చుట్టూ ఇదంతా.
పక్కరా మగాడికి ఎగురుతుంది.
అయ్యా అంతా చక్కగా పెట్టినాను. మా వదిన ఏమన్నా పోయినా
దేఖో భాష ఆతి హై.
సరేలే, కదలకుండా పట్టుకో.
నిన్న
ఓహోయ్ కొలువు శృంగారమయ్యున్నాడు కొలువు శృంగారమయ్యున్నాడు. కాదు ఉండేది కాసింత ప్రాణం, దాన్ని కూడా ఉరి చేసుకొని తెచ్చేట్లుండవు ఒక కుర్చీకే.
ఈ జారి పట్టుకుంటాలే.
చిన్న బాగా పట్టుకో. ఓహోయ్ కొలువు శృంగారమయ్యున్నాడు నాగిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడు.
నీకేం రోమా? దాని మీద కూర్చోకుండా నా మీద పడి చేస్తాను నువ్వు. కడుపు కన్నం తింటావు, గడ్డి తింటావు నువ్వు.
అప్పుడు నువ్వు తప్పు చేసినావు, నేను తప్పు చేసినారా రే? పడేసింది కాక మళ్ళీ ముత్తులు కొద్దులు గుద్దినావు నిన్ను.
నాకేమన్నా అయితే ఎవరు చూపించాలో?
నా కొడక నాకు రేమన్నా అయ్యేది నీకు కాదు. అక్కడ జాయి ఏయ్ నువ్వు అవసరం ఆడ పీకుచ్చోపా, ఆడాన్ని పీకుచ్చో.
అడా మళ్ళా నీళ్ళు ఎత్తుకోండి రా.
నీళ్ళరా
ఆడ పీకుచ్చే పంటు
కొడక, అది కూడా ఏ వాళ్ళ మాత్రం పీకుచ్చోపో.
ఏడా నీకేం రోమా?
ఒక భయము దిగులు లేకుండా అయిపోయినావు నువ్వు. కొలువు శృంగారమయ్యున్నాడు నాగిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడు.
దాని మీద కూర్చోకుండా నా మీద పడి చేస్తాను నువ్వు. కడుపు కన్నం తింటావు, గడ్డి తింటావు నువ్వు.
అప్పుడు నువ్వు తప్పు చేసినావు, నేను తప్పు చేసినారా రే? పడేసింది కాక మళ్ళీ ముత్తులు కొద్దులు గుద్దినావు నిన్ను.
నాకేమన్నా అయితే ఎవరు చూపించాలో?
నా కొడక నాకు రేమన్నా అయ్యేది నీకు కాదు. అక్కడ జాయి ఏయ్ నువ్వు అవసరం ఆడ పీకుచ్చోపా, ఆడాన్ని పీకుచ్చో.
అడా మళ్ళా నీళ్ళు ఎత్తుకోండి రా.
నీళ్ళరా
ఆడ పీకుచ్చే పంటు
కొడక, అది కూడా ఏ వాళ్ళ మాత్రం పీకుచ్చోపో.
ఏడా
ఒక భయము దిగులు లేకుండా అయిపోయినావు నువ్వు.
లే కూర్చోరా.
మళ్ళానా
అదే నీకు శిక్ష. లే కూర్చో కూర్చో. లే
నేను లేనా మోకాలు నొప్పి.
ఏమే ఈ వయసుకు మాకాళ్ళు నొప్పి వచ్చి చస్తావులే నువ్వు.
నేను అందుకని చెప్పిందే వీని తిప్పారెడ్డి హాస్పిటల్కి వేసిపోదామని.
తిప్పారెడ్డి హాస్పిటల్కి వెళ్ళరా?
ఏమో తనకలాడుతాడు ఎట్లా ఇట్లా
ఏయ్, అది తనకలాట కాదు, అది రెడ్డి వారి దర్బార్. అది రెడ్డి టీవీ.
అట్లంటే అయితే శానిటోరియంలో మేలు, టీవీ కాయలు ఆడే చూసేది.
ఆ టీవీ కాదురా, టీవీ అంటే తేజస్వము.
ఏయ్ ఏం అత్తి పిల్లలు
వాళ్ళు దెబ్బలు తిన్నాక.
ఆడ స్టాండ్ ఉంది వెనకాల, ఇంక చాలులే.
మరి మహామంత్రి ఆయనను ఇప్పుడే అతి త్వరితముగా అంతఃపురము కరిగి మీ అమ్మని తోడుకొని రాపో.
అప్పారెడ్డి గారు వెళ్ళి మా నాయన మెట్టి తీసుకొని కొడతాడు.
ఎలరా
నేనే మా అమ్మని పిలుచుకొచ్చేదే?
తప్పు నా కొడక, మీ అమ్మ మా అమ్మ కదా, మా అమ్మ మీ అమ్మ కదా.
ఇంకెవరు నువ్వు మీ అమ్మని
ఎవరు నేను?
రెడ్డారు
నేనేం కాలరా?
అప్ప
నా భార్య
ఆయమ్మ కాదప్పా. నేను పోయి పిలిస్తే ఆయమ్మ నాకు వస్తుందా?
వస్తుందా? ఏ కొడుక వస్తుంది అందిరా, అట్లడుగు వస్తుంది అంటే.
కాదు, నా వెనకింటి వస్తుందా అని. నా వెనకింటి వస్తుందా?
హాయ్ అమ్మా చిన్నాగిరెడ్డి చెప్పారు నువ్వు త్వరగా రావాలంటే చెప్పి వస్తుంది.
అప్ప చిన్నాగిరెడ్డి పిలిచినాడు, నువ్వు నాకు అట్లా కాదుండు, నా వెనకింటి రాళ్ళంట అని చెప్పి పిలుచుకొని వస్తా.
నా మిన్ చెప్తే ఎవరి దగ్గరికైనా వస్తుందిరా నా భార్య, ఎవరు పిలిచిన వస్తుంది.
సరేపా
అటువంటి వినయం కలిగదు నా భార్య.
సరేపా
పో తొందరగా వెళ్ళి పిలుచు.
సరే
పిలుస్తావా? పోరా.
సరే. ఓ పోయిస్తున్నానే
పోయేసిరా తొందరగా వెళ్ళు.
రెడ్డి,
ఏమే
వెంకటరెడ్డి ఉండు, ఓ ఉండు, పోయిస్తున్నానే.
ఇంకేపలంతా పొమ్మనే కదా నేను చెప్పిందే. నాకేమన్నా ఇంగ్లీష్ వచ్చింది నీకు చెప్పాకే, తెలుగులో అని చెప్తాను పో.
వెళ్ళిపోయి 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 వెళ్ళిపోయి.
వెళ్ళిపోయి.
ఏమి నా కొడుకు దరిద్రం నా కొడుకు. బాయికొండ గంగమ్మ కోడి పుంజు నిసిపెట్టింటే ముక్కుబడికే 16 నూర్లు కమ్మేసినాడు దొంగముండి నా కొడుకు. వాళ్ళ అన్న ఫోన్ చేసినాడు, రే మా అరిగోడు డ్రామాకు వచ్చినాడు అంటే ఏమన్నంటే దొంగ నా కొడుకు గంగమ్మకు పుంజి పెట్టేసింటే ఎత్తుకు. మీరన్నా చెప్పకూడదు వచ్చినాడు అని. వాడు నేను అరిచిన అరుపుకి వెళ్ళిపోయి లేకుంటే నన్ను పట్టుకొని కొట్టేసు. యాడుందో ఏమో కొండమ్మ. ఎట్లా ఒకరి పెండ్లమ్మలతో ఒకరు పిలిచేది, నాకేం సరే పడదు ఆడవాళ్ళతో పిల్లలంటే. గాడ కూర్చోంది మో, నువ్వొక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిల, ఇక్కడుండి నేనెక్కడుంటే మౌనం గలగల, ఎందుకో ఏకాంత వేళ చెంతకే రానంది నీల, గాలిలో రాగాల మాల జంటగా తోడుంది నీల, నీ ఊహలో కల ఊగింది ఊయల, ఆకాశవాణిలా పాడింది కోకిల, నువ్వొక్కడుంటే నిన్నే పాపము ప్రాణం విలవిల. సరిగమలే వర్ణాలుగా కలగలిసేనా, కంటి పరదాని బొమ్మగా కలలలికేనా, వర్ణమై వచ్చానా వర్ణమే పాడనా, జాన వెలుగులా జాన తెలుగులా, నిన్నలా వచ్చానా రేపులా మారానా, పూల మడుగులా మరి పాల జిలుగులా, ఎంత దూరాలను ఉన్నా ఎన్ని కోరికలు ఉన్నా, నువ్వేమన్నా నా ఊహల్లో నిన్నే చూస్తున్నా, నువ్వొక్కడుంటే నేనిక్కడుంటే. అమ్మా కొండమ్మదేవి రామ్మా. ఏం రే మీకు మచ్చింది లేదు, ఎలా జనాల్లో పోయి కూర్చోంది.
ఏయ్
రా.
అప్పడా అయ్యో రేయ్, ఆయమ్మ ఈ ఊరమ్మ కొండ వెనకాల ఉంది.
ఆడుంది నువ్వు రామ్మా.